M B K news స్వాగతం. వార్తలు చదువుతున్నది రామకృష్ణ. thungathurthy మండల పరిధిలోని అంబేద్కర్ విగ్రహం వద్ద నుండి మెయిన్ సెంటర్ మీదుగా తాసిల్దార్ కార్యాలయం వరకు జాతీయ ఓటర్ దినోత్సవ సందర్భంగా భారీ ర్యాలీ నిర్వహించారు. అధికారులు, గ్రామ ప్రజలు, విద్యార్థులతో తాసిల్దార్ యాదగిరి రెడ్డి ప్రతిజ్ఞ చేయించారు. ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని, ఎలాంటి ప్రలోభాలకు లోనై ఓటును అమ్ముకోవద్దని ఓటర్లను కోరారు. అదేవిధంగా తాసిల్దార్ కార్యాలయంలో సీనియర్ సిటిజన్స్కు శాలువాలతో సన్మానం చేసి జాతీయ ఓటర్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరిచారు.
భావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిళ్లకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలలో నిర్భయంగా ఓటు వేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.